అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా దాడి వీరభద్రరావు గారు ఒక సీనియర్ ఎమ్మెల్యే, మంత్రి పదవులు చేసిన వ్యక్తి. నిజంగా ఇవాళ రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ చేరటం నిజంగా మేము చాలా ఆనందపడ్డాం. మేమే కాదు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ హర్షిస్తున్నారు. మరి ఆయన ఆలోచనలు, ఈ ఉత్తరాంధ్రకి ఆయన చేసిన సేవలు ఎవరూ మర్చిపోలేదు నేటికి కూడా. కానీ చాలామంది బాధపడటం వాస్తవం. అంత గొప్ప వ్యక్తిని వైఎస్ఆర్సీపీ నెగ్లెక్ట్ చేసి పక్కన పెట్టడం అనేది చాలామంది చర్చించారు. ఆయన సలహా సూచనలు తీసుకోకుండా ఒక నియంతలా పరిపాలించారు. మరి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలని, తెలుగు జాతి బాగుండాలని ఏదైతే ఆకాంక్షించారో ఆయన, ఆయన కుటుంబ సభ్యులైన కుమార్ జైవీరు, రత్నాకర్ చేరటం నిజంగా తెలుగు శక్తి హర్షం వ్యక్తం చేస్తుంది. ఈవేళ ఒకటే పిలిపిస్తాను, ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులందరూ ఒకటే పిలిపిస్తాను, నిజంగా ఉత్తరాంధ్ర అభివృద్ధి మీరు కోరుకుంటే దాడి వీరభద్రరావు గారు బాటలో నడిచి రమ్మని చెప్పి పిలిపిస్తున్నారు, వైసీపీ వీడమని చెప్పి పిలుస్తారు. నిజంగా వీడకపోతే వీళ్ళందరూ ఉత్తరాంధ్ర ద్రోహులని చెప్పి మనం చేస్తున్నారు. ఇవాళ పరిపాలన రాజధాని పేరుతో ఉత్తరాంధ్రను పూర్తిగా సర్వనాశనం చేశారు. ఇవాళ ఎవరు ఇక్కడ రాజధాని కోరుకోలేదు, అభివృద్ధి కోరుకున్నారు, ఉపాధి కోరుకున్నారు. ఇలాంటి ఏమీ చేయకుండా ఈ తన తల్లిని ఓడించారని చెప్పి ఏకైక సాకుతో విజయంగానే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం నాశనం చేయాల లక్ష్యంతో జగన్మోహన్ గారి పరిపాలన రాజధాని పేరుతో డ్రామా ఆడారు. ఇవాళ మనం చూసాం, ఐదు వందల కోట్లు పెట్టి రిషికొండ ప్యాలెస్ కట్టారు, ప్రజాధనం దుర్వినియోగం చేశారు. ఏ తప్పు చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైలు పెట్టారు. నేటికి కూడా ఏళ్ళతోటి సాక్ష్యం పెట్టలేకపోతున్నారు. మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఏదో అనకాపల్లిని విడిస్తే చాలా ఏదో మొన్న చూసాం, ఒక కన్నీటి గర్భ డ్రామాలు ఆడారు. నిజంగా ఆయనకి నంది అవార్డు అని చెప్పి పిలిపిస్తున్నారు ఆయన చేసిన నటనకి. ఈవేళ నిజంగా అనకాపల్లి ప్రజలు ఎవరు కోరుకుంటలేదు. నాడు నువ్వు గెలిచావంటే వీరభద్రరావు గారి వల్ల నువ్వు గెలిచావు తప్ప నీ వల్ల కాదు మనం చేస్తాను. అలాంటి వ్యక్తి కార్పొరేట్ సమాజంలో డిమాండ్ చేస్తాను. మరి నేను మాట్లాడితే కామెంట్ చేసావు, తాడేపల్లి ప్యాలెస్ స్క్రిప్ట్ పెట్టారు, ఆ స్క్రిప్ట్ ప్రకారం మాట్లాడావు. అందువల్ల ఇప్పటికైనా సరే నీ తండ్రి గురునాథరావు నేర్చుకో. నువ్వు ఊసురులాగా పార్టీలు మారే తప్ప అభివృద్ధి చేయలేదు. ఈరోజు ఇదే అనకాపల్లి ప్రజలు నువ్వు ఎప్పుడు పోతావని హర్షించారు. ఇవాళ చోడవరం ప్రజలు కూడా నువ్వు వస్తావంటే మాకు వద్దు ఈ అమరని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నిజంగా నువ్వు అభివృద్ధి చేసావంటే సోమవారం నాడు అనకాపల్లి కానీ లేదా విశాఖపట్నం కానీ ముఖాముఖి చర్చ చర్చ రాఘవ పిలిపిస్తాం. ఒక పరిశ్రమ శాఖ మంత్రిగా ఉండి స్టీల్ ప్లాంట్ పోతుంటే కనీసం మాట్లాడలేకపోతున్నాం. తమిళనాడు సేలంలో కానీ కర్ణాటక భద్రావతిలో కానీ అక్కడ స్టీల్ ప్లాంట్ పెడుగు చేస్తుంటే అక్కడ ముఖ్యమంత్రి అడ్డుకున్నారు. మరి ఇక్కడ స్థా నువ్వు నువ్వు పుట్టక ముందు స్టీల్ ప్లాంట్ పుట్టింది. అలాంటి స్టీల్ ప్లాంట్ నాశనం అవుతుంటే కనీసం స్పందన లేదు, భజన చేసుకుంటున్నారు. దాన్ని ఒకటే పిలిపిస్తున్నాను, ముఖ్యంగా అమర్ వెనకాల ఉన్న బినామీలు మొత్తం అందరినీ రేపు అరెస్ట్ చేస్తాం. ముఖ్యంగా బొడ్డేపల్లి ప్రసాద్ ఇలా చాలా మంది బినామీలు ఉన్నారు. ఈ బినామీలందరినీ రేపు ప్రభుత్వం మారగానే జైలుకు పంపించి దాడి వీరభద్ర గారి నాయకత్వంలో ప్రజలందరూ నడవబోతున్నారు. అంతగా రేపు మొత్తం ఉత్తరాంధ్ర స్వీప్ చేయబోతున్నాం. ఒక్క సీట్ కూడా వైసీపీ గెలవదు. ఒక వైసీపీ ఉత్తరాంధ్ర కాదు, మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు జనసేన టీడీపీ పార్టీ కూటమి గెలవబోతుంది. ఇది ఒకటే పిలిపిస్తున్నాను, నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ వర్ణ ఎలాగైతే పోరాడామో అదే స్ఫూర్తితో నేటి ముందుకు రావాలి. ప్రతి ఒక్క యువత ఒక సుభాష్ చంద్రబోస్, ఒక భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి మరియు సర్వస్వం కావాలి. యుద్ధం చేస్తుంది ఏదో నా కోసమో చంద్రబాబు కోసమో పవన్ కోసం కాదు, తెలుగు జాతి కోసం. ఈ తెలుగు జాతికి చంద్రబాబు కావాలి, పవన్ కళ్యాణ్ కావాలి. అంతే ఒకటే పిలిపిస్తాను, ఐదు కోట్ల మంది ప్రజలకి ఆలోచించండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామా, మళ్ళీ జగన్ చేతిలో పెట్టి రేపు మీ ఆస్తులే లాక్కుంటాడు. ఇవాళ మనం కొత్తగా చూసాం, కొత్త చట్టం తీసుకొస్తున్నాడు అంటారు. మన ఆస్తులు అంటే ఆ దగ్గర పెట్టాలంటే జిరాక్స్ కాపీ ఇస్తారండి. ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. మరి నిజంగా రేపు కానీ మళ్ళీ జగనే చేస్తే మొత్తం నడి రోడ్డులో పెట్టి మనందరూ లాగేస్తారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, స్వతంత్ర పోరాట ఉద్యమ స్ఫూర్తితో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో స్వతంత్ర ఎదిగేద్దాం. చంద్రబాబు నాయుడు గారికి స్టాండింగ్ ఫామ్ ఇచ్చి నూట డెబ్బై నూట డెబ్బై గెలిపించి తెలుగు జాతి నిలబెడదాం. అన్న ఎన్టీఆర్ పార్టీకి చావు లేదని చెప్పడానికి వీరభద్ర మనం చేస్తున్నారు. జై హింద్.
గత ఐదేళ్ల నుంచి కూడా ప్రజాస్వామ్యం రక్షించబడాలి అనేటువంటి పిలుపుతో అనేక ఉద్యమాలను ఆయన చేస్తుండడం నేను చూస్తున్నాను. అలాగే మీడియాలో కూడా చాలా ప్రముఖంగా కనిపిస్తూ మంచి సందేశాలని ఇవ్వడం, ప్రధానంగా ఇవాళ కూడా మరి నా దగ్గరకు వచ్చే అభినందించినందుకు ఈ రామ్ గారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియపరుస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో చారిత్రాత్మకమైనటువంటి ఆవశ్యకత ఉంది. ఏంటి అంటే ప్రస్తుత ప్రభుత్వాన్ని దించాలి, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి. ఇది మీకోసం, నా కోసం, ఎవరి కోసం చేసేది కాదు. ఈ రాష్ట్రాన్ని పరిరక్షించడం కోసం, ప్రజలు సురక్షంగా ఉండడం కోసం, ప్రజలు చెడిపోకుండా ఉండడం కోసం, ప్రజల ఆస్తులు అన్యాక్రాంతం అయిపోకుండా, కబ్జాకి గురి కాకుండా ఉండడం కోసమైనా ఇవాళ చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రజల మీద ఉంది. అందుచేత రామ్ గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని, ప్రధానంగా ఉత్తరాంధ్ర ప్రజల ప్రయోజనాల్ని కాపాడుకుందాం అనేటువంటి వారందరూ కూడా ఈరోజు ఈ ఉద్యమంలో పాల్గొని చంద్రబాబు గారి గెలుపు కోసం, ప్రధాని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చేసేటువంటి పోరాటానికి మద్దతు ప్రకటించడానికి ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.